కొట్లాడుతుంటే కొప్పులేశ్వరన్న.
నేటి సాయంత్రం ముఖ్యమంత్రి కార్యాలయం సమీపంలో మంత్రిగా ఉన్న గుమ్మడి సంధ్యారాణి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీస్తున్నాయి. ఆమె పబ్లిక్ సమావేశంలో "జనానికి జ్వరం వస్తే నాకేం సంబంధం, నాకు జ్వరం వచ్చింది, మరి ఎవరి బాధ్యత?" అంటూ పలుమార్లు చెప్పడంతో ప్రజల్లో ఉగ్ర స్పందన వచ్చింది. ఆమె స్వగ్రామ పరిస్థితుల్లోనూ పాఠశాలల్లో పిల్లలకు జ్వరాలు ఉంటే ఆమె ఏమి చేయగలనని వ్యక్తపరిచిన వ్యాఖ్యలు మైదానంలో విమర్శలకు కేంద్రంగా మారాయి.
ప్రతి ఊర్లో, అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు జ్వరాలు ఉన్నాయి. అది సోషల్ వెల్ఫేరా, ట్రైబల్ వెల్ఫేరా, బీసీ వెల్ఫేరా, లేదా నార్మల్ స్కూల్స్ అందరికీ జ్వరాలు, పిల్లలకి జ్వరమో, జాండీసో, జలుబో, దగ్గో ఏదో ఒకటి. నేను కూడా గత 1 వీక్ గా ఫీవర్తో బాధపడుతున్నాను. అంటే ఏమనంటే ఈయనంటాడు, ఎంత దారుణం అంటే మంత్రి ఏం చేస్తుంది, గాడిదలు కాస్తుంది అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంతకు పూర్వం ఆయన ఏం కాసేవాడో మరి నాకు తెలియదు, కానీ అంటే ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు అంటే తెలియక అడుగుతున్నాను నేను. ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత? నాకు జ్వరం వచ్చింది మరి ఎవరిది బాధ్యత? నాదేనా బాధ్యత? అప్పుడు కూడా ప్రతి ఊర్లో జ్వరాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో అంటే నా
మరిన్ని